హాయ్ ఫ్రెండ్స్, మరి నిన్న మహాశివరాత్రి సందర్భంగా బద్వేల్ దగ్గర ఉన్న లంకమల మరి శివాలయంకి వెళ్ళడం జరిగింది. దాదాపు ఒక 24 కిలోమీటర్ల వరకు మరి జర్నీ చేసి అలా అలా అడవుల్లో మరి వెళ్ళడం చాలా మంచి పరిణామం. ఎందుకంటే మరి శివాలయాలు ఎప్పుడు ఎక్కడో కొండల దగ్గర మారుమూల ఉంటాయి. మరి మనం దర్శించడం చాలా బాగుంది. అదేవిధంగా మన onpassive తొందరగా రావాలని అయితే కోరుకోవడం జరిగిందనమాట. ఇక ఈ ప్రయాణంలో ఈ ఫౌండర్ రవిచంద్ర, అదేవిధంగా ఈ ఫౌండర్ రవికుమార్ గారు మరి తిరిగి వచ్చేటప్పుడు మరి కలవడం జరిగింది. ఈయన నరేష్ కుమార్, ప్రతాప్ రెడ్డి వీరిద్దరు కడపలో కలుసుకున్నారు. నిజంగా కలుసుకుని ఇలా onpassive అప్డేట్స్ మాట్లాడుకోవడం నిజంగా సంతోషం అన్నమాట. Hi founders, good morning. ముందుగా మీకు కొన్ని మంచి విషయాలు. జీవితంలో మీరు ఎదగాలంటే నిన్ను నొప్పించిన మాటలు, నిన్ను అవమానించిన చేష్టలు, నీపై రాళ్ళు వీసిన రోజులు, నిన్ను తక్కువగా చూపిన చూపులు, నీ మీద చూసిన ఈర్ష్య ద్వేషాలు నీలో కసిని పెంచే ప్రేరణలుగా మారాలి, నీ ఎదుగుదలకు స్ఫూర్తిగా మారాలి. కాబట్టి అందమైన జీవితం అందరికీ ఉండదు. మనస్ఫూర్తిగా అభిమానం పంచే వాళ్ళు ఉంటే ఆ లోటు తెలియదు. ముఖ్యంగా యాస్ గారు లాంటి మరి హెల్పింగ్ మైండ్ సెట్ ఉండే వాళ్ళు ఉంటే ఎవరి జీవితాలకు డోకా ఉండదు. ఓకే, ఇక వీడియోలోకి వెళ్దాం. ఆన్ ప్యాసివ్తో మా 4 సంవత్సరాల వార్షికోత్సవాన్ని జరుపుకున్నాము. కొత్త శిఖరాగ్రానికి మేము ప్రయాణిస్తున్నాము. ఎక్కడ కొత్త శిఖరాలు అంతమనేటివి ఉండవు. 4 సంవత్సరాల క్రితం మరి నేను నా జీవితాన్ని శాశ్వతంగా మార్చే నిర్ణయం తీసుకున్నాను. నేను గర్వించదగ్గ ఫౌండర్గా, అదేవిధంగా onpassive యొక్క ప్రారంభ సభ్యుడిని అయ్యాను. అప్పటికి మరి మా CEO ash sir యొక్క అసాధారణ నాయకత్వం ద్వారా నడిచే ఒక కళ మాత్రమే. చాలామంది చూడలేని వాటిని అందరం చూస్తున్నాం. అంటే సాంకేతికత కానీ, ఆటోమేషన్ కానీ, అదేవిధంగా మానవాళిని ఉద్ధరించడానికి అందరికీ మరింత న్యాయమైన సంపన్నమైన ప్రపంచాన్ని సృష్టించడానికి చేతులు కలిపి పనిచేస్తున్న భవిష్యత్తే onpassive. మరి విశ్వాసం మరియు దాని యొక్క ప్రారంభ రోజుల నుండి మేము చాలా దూరం అయితే ఇప్పుడు వచ్చాము. ఒకప్పుడు కేవలం ఆలోచన మాత్రమే, ఇప్పుడు ప్రపంచ ఉద్యమంగా మారింది. పరిశ్రమలు, వ్యాపారాలు విజయం గురించి మనం ఆలోచించే విధానాన్ని పునర్నిర్మిస్తుంది. onpassive అనేది మరొక సంస్థ మాత్రమే కాదు, ఇది ఒక విప్లవం లాంటిది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి వ్యక్తి, ఫౌండర్స్ మరియు కలలు కనే వారికి మరింత విలువను అందించే ఒక మంచి కోసం శక్తివంతమైనది.
మరి ఈరోజు మనం కొత్త శిఖరాగ్రానికి చేరుకుంటున్నప్పుడు రాబోయే వాటి కోసం కృతజ్ఞత మరియు ఉత్సాహంతో నిండి ఉండాలి. మానవాళిని ఉద్ధరించడంలో మిస్టర్ యాష్ సార్ యొక్క విడదీయరాని నిబద్ధత వ్యాపారాలను మార్చడమే కాకుండా పెద్దగా కలలుగనే మరియు ఉన్నత లక్ష్యాలను సాధించడానికి అసంఖ్యాక వ్యక్తులను శక్తివంతం చేసింది. మరి onpassive అనేది కేవలం వ్యాపారం కాదు, ఇది ఒక లక్ష్యం. సృష్టించడం, ఇవ్వడం, ఉద్ధరించడం మరియు ప్రపంచంపై శాశ్వత ప్రభావాన్ని చూపడం. కలలు కనే వారందరికీ ఎప్పటికీ వదులుకోవద్దు నమ్మకం అనేది. మీ దృష్టిలో నిశ్చయించుకోండి మరియు చాలా ఆలోచనలతో ఉండండి. వృద్ధిని ప్రేరేపించే వ్యక్తులతో మీరే ప్రయాణం ఎల్లప్పుడూ సులభం కాకపోవచ్చు, కానీ విశ్వాసం, అదేవిధంగా స్థిర నిర్ణయం, హక్కుతో నాయకత్వం, విజయం ఖచ్చితంగా అనివార్యం. మరి గత 4 సంవత్సరంగా ప్రపంచవ్యాప్తంగా onpassive ఫ్యామిలీతో మరెన్నో సంవత్సరాలుగా ఈ ఉద్యమంలో భాగమైనందుకు నేను నిజంగా గర్విస్తున్నాను. ఇంకా ఉత్తమమైనది రావాల్సి ఉంది. మరి నా జీవితంలో ఈ అత్యుత్తమ ప్రయాణం ఖచ్చితంగా కొనసాగుతుంది. మనకెంత సమయం ఉందో మనకు ఎప్పటికీ తెలియదు. రోజు లేదా 4 రోజులు లేదా వారం లేదా 10 రోజులు. కానీ మీ కలలు ఎల్లప్పుడూ కొనసాగుతాయని గుర్తుపెట్టుకోండి. ఎల్లప్పుడూ మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. మిమ్మల్ని మీరే స్థిర నిర్ణయంతో ధైర్యంగా ఉండండి. కాబట్టి కృతజ్ఞతతో మరియు ఆశీర్వాదంతో మరియు ఆశతో మరి ఉండండి. నన్ను నేనుగా అనుమతించిన ఆన్ ప్యాసివ్కి ధన్యవాదాలు మిస్టర్ యాష్ సార్. మరియు ప్రతిరోజు పెద్ద కలలుగనే అవకాశం ఉంది. ఒక విత్తనాన్ని నాటడం గుర్తుంచుకోండి మరియు నెమ్మదిగా సున్నితంగా నీరు పెట్టండి. ఖచ్చితంగా రాబోయే తరాలకు మరి ఇలాంటి అద్భుతమైన ఆపర్చునిటీ, అవకాశం, వారసత్వాన్ని ఖచ్చితంగా ఫ్యూచర్లో మనకు ఉపయోగపడనుంది. మరి మిస్టర్ ashmufare సార్ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆన్ ప్యాసివ్ని తీసుకురావడానికి 1000% మరి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఫౌండర్గా మీరు అసాధారణమైన ప్రయాణానికి బయలుదేరిపోతున్నారు. విప్లవాన్ని చూసేందుకు సిద్ధంగా ఉండండి. మరి యాష్ సార్ యొక్క అభిరుచి, అంకితభావం ఆన్ ప్యాసివ్ని అపూర్వమైన ఎత్తుకు తీసుకెళ్తుంది. మీరు ఏదో ఒక పెద్ద భాగం మరియు మీ విధి ఎప్పటికీ మారబోతుంది. అన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ మరి CEO గారు దాన్ని అణిచివేస్తున్నాడు. అనేక పెద్ద సవాళ్ళను ఎదుర్కొన్నప్పటికీ అతను ఇప్పటికీ తన లక్ష్యాలను సాధించే దిశగానే ఉన్నాడు. మరి అతని విడదీయరాని సంకల్పం, అభిరుచి, శ్రేష్టత పట్ల నిబద్ధ నిజంగా స్ఫూర్తిదాయకం లాంటిది.
మరి వ్యవస్థాపకుడు మీరు గేమ్లో మార్చబోతున్న ఉద్యమంలో భాగమయ్యారు. కాబట్టి నడుం బిగించి జీవితకాల సవారీకి సిద్ధంగా ఉండండి. టేకప్ చేయడానికి సిద్ధంగా ఉంది onpassive అనే ఏరోప్లేన్. కాబట్టి అన్ని ఆలోచనలను మరి అంటే వ్యతిరేక నెగిటివ్ ఆలోచనలను ధ్వంసం చేయడం onpassive యొక్క విధి అన్నమాట. కాబట్టి నిరీక్షణ దాదాపు ముగిసింది మరియు అంచనాలు పెరుగుతున్నాయి. మిస్టర్ యాష్ సార్ యొక్క విజన్ రూపుదిద్దుకుంటుంది మరియు అది భారీగా ఉండబోతుంది. మరి onpassive పరిశ్రమను విప్లవాత్మకంగా మార్చడానికి మరియు ఆటను శాశ్వతంగా మార్చడానికి సిద్ధంగా ఉంది ఫౌండర్స్. ఆల్ the best. అందరూ సంతోషంగా ఉండండి. జై onpassive, జై ashmufare సార్.